18 రోజులు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో లక్షల మందికి భోజనాలు ఎవరు పెట్టారో మీకు తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి రాజ్యము కౌరవుల పాండవుల వైపు వెళ్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఉడిపి రాజును పాండవుల పక్క యుద్ధం చేయమని అడుగుతాడు. అప్పుడు ఉడిపి రాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు, మా రాజ్యము యుద్ధం చేయకుండా పాండవ సైన్యాలకు కౌరవ సైన్యాలకు భోజనాలు అలాగే గాయపడిన వారికి చికిత్స చేస్తామని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సరే నీ ఇష్టమని అంటాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమిటంటే ప్రతిరోజు ఎన్నో లక్షల మంది చనిపోతున్నా కూడా రాత్రి భోజనాలకు మాత్రము ఒక మనిషికి కూడా ఎక్కువ కాదు, అలాగనే తక్కువ కూడా కాదు, అందరికీ సమానంగా సరిపోతుంది. దాంతో సైనికులు ఇది ఎలా సాధ్యమని ఉడిపి రాజును అడగగా అప్పుడు ఉడిపి రాజు శ్రీకృష్ణుడు గుడారానికి వచ్చి ఉడకబెట్టిన శనక్కాయలను ఇస్తాను. అప్పుడు శ్రీకృష్ణుడు తింటూ మా అందరితో ఆ యుద్ధం ఎలా జరిగిందో శ్రీకృష్ణుడు చెప్తాడు. అలా ఆయన తిని మిగిలిన శనక్కాయలను లెక్కపెట్టి అన్ని వేల మందికి తగ్గించి మరుసటి రోజు భోజనాలు వండుతామని చెప్తాడు. ఆ జగన్నాథ సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్మకు అన్నీ తెలుసని అప్పుడు ఆ సైనికులకు అర్థమవుతుంది.